హాయ్ ఫ్రెండ్స్, నేనైతే 30 కేజీస్ ఆఫ్ వెయిట్ అనేది లాస్ అయ్యాను. నేను ఈ ఫుల్ ఎంటైర్ డైట్లో నేను ఎక్కువగా తిన్నది ఏంటంటే బటర్ చికెన్. అంటే నార్మల్ చికెన్కి దీనికి ఏంటంటే తేడా, మనకి బటర్ చికెన్ తిన్నప్పుడు ఎక్కువగా కర్రీ తింటాం. అంటే అది టేస్ట్ అనేది రెస్టారెంట్ స్టైల్లో ఉండటం వల్ల కర్రీ ఎక్కువగా తింటాము. అండ్ మనకి దానివల్ల రైస్ కానివ్వండి, చపాతీ కానివ్వండి తక్కువ తింటాము. అండ్ మీరు ఎలా అయినా తినొచ్చు, చపాతీ అయినా తినొచ్చు, రైస్ అయినా కొంచెం తీసుకొని కర్రీ అనేది డబల్ ఉండేలా చూసుకొని తినాలి. సో ఇలా తింటే మనకేంటంటే తొందరగా వెయిట్ లాస్ అవుతాం, ఓకేనా. అండ్ ఈవెన్ బటర్ చికెన్ అయితే మీరు ఒక బౌల్కి ఓన్లీ కర్రీ అయినా తినేయవచ్చు, ఏమీ రైస్ ఐటమ్ ఏమీ లేకుండా తొందరగా వెయిట్ లాస్ అవ్వాలంటే. సో ఈ బటర్ చికెన్ అనేది నేను ఎలా తయారు చేస్తానో ఈరోజు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని లవంగం ఒకటి, యాలకులు ఒకటి, చెక్క వేసుకొని కొంచెం వేయించుకోండి. అండ్ తర్వాత వచ్చేసి టమాటా కొంచెం, ఆనియన్ కొంచెము వేసుకొని కొంచెం వచ్చేసి పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కొంచెం మగ్గనిచ్చుకోవాలి. మనం గ్రేవీ అనేది తయారు చేస్తున్నాం కర్రీకి. సో ఇదంతా ఒక మనము మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని దాన్ని బాగా మిక్సీ చేసేసుకోవాలి. ప్యాన్ తీసేసుకొని ఆ ప్యాన్లో కొంచెం బటర్ వేసేసుకొని చిన్నులపాయలు వేసుకోండి కొంచెం, అండ్ కరివేపాకు యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి కొంచెం ఆనియన్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్ యాడ్ చేసుకొని కొంచెం మగ్గనివ్వండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం మొత్తము ఆనియన్ మగ్గాక మీరు ఆ పేస్ట్ని యాడ్ చేసేసుకొని కొంచెం మగ్గనిచ్చుకోండి. మగ్గనిచ్చుకున్నాక ఈ గ్రేవీకి కొంచెం పసుపు, ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. తర్వాత జీలకర్ర పౌడర్ వేసుకోండి. అండ్ గరం మసాలా, కస్తూరి మేతి అనేది యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ కొంచెం మగ్గిపోయాక చికెన్ అనేది ముందుగా నేను బాయిల్ చేసి పెట్టుకున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసేసి పక్కన బాయిల్ చేసుకున్నాను చికెన్ని. సో అలా బాయిల్ చేసుకున్న చికెన్ని డైరెక్ట్గా ఈ పేస్ట్లో యాడ్ చేసేసుకొని కారం యాడ్ చేసేసుకోండి. కారం యాడ్ చేసుకొని కొంచెం వాటర్, ఆ మిక్సీ బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లో కొంచెం వాటర్ పోసేసుకొని ఆ వాటర్ని దీనిలో వేసేసేయండి. వేసేసి అది కొంచెము మగ్గనివ్వాలి, ఉడకాలి కొంచెం ఆ వాటర్లో. దానికి లిడ్ పెట్టేసి కొంచెం సేపు మగ్గనిచ్చేసి, సో ఇలా బాయిల్ అయ్యి దగ్గరకు వచ్చేసాక చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకోండి. చికెన్ మసాలా కారము యాడ్ చేసుకుంటే కొంచెం కలర్ అనేది వస్తుంది కర్రీకి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మొత్తము మిక్స్ చేసేసుకొని ఒక్క 2 మినిట్స్ కొంచెము మగ్గనిస్తే తర్వాత డైరెక్ట్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసేసుకొని మీరు చపాతీతో కావాలి అనుకుంటే చపాతీతో తినొచ్చు. అండ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఈవెన్ మీరు ఓన్లీ కర్రీ కూడా తినొచ్చు, మీకు చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది తింటే మనకి ఎక్కువ రైస్ అనేది ఎక్కువ తినాలి అనిపించదు. సో ఇలాగా వచ్చేసి మీ కర్రీస్ని టేస్టీగా చేసుకొని రైస్ ఐటమ్స్ అనేది తగ్గించుకునేలాగా చూసుకోండి, ఓకేనా. Thanks for watching, bye.